హాయ్ ఫ్రెండ్స్, rangasthalam సినిమాలో samantha మరియు ram charan హీరో హీరోయిన్స్గా తెరకెక్కి వారి కెరియర్లోనే ఒక అద్భుతమైన సినిమాగా మిగిలిపోయింది. సినిమాకు sukumar దర్శకత్వం అందించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కథ సిద్ధం చేసుకుని రామ్ చరణ్ని హీరో అనుకున్న తర్వాత హీరోయిన్ samantha అయితే బాగుంటుందని మొదట sukumar అనుకున్నారట. కానీ ఒక పల్లెటూరు వాతావరణంలో ఉండే అమ్మాయి చాలా మాస్గా ప్రవర్తించాలి. అలా samantha ఆ పాత్రకు సూట్ అవుతుందా లేదా అని అనుమానం సుకుమార్కి చాలా రోజుల పాటు ఉండేదట. ఏదేమైనా ఆ సినిమా స్టార్ట్ అయితే తప్ప samantha సూట్ అవుతుందా లేదా తెలియదు కాబట్టి ఒక రెండు రోజులు షూటింగ్ చేశాక ఆమె సెట్ అవ్వకపోతే తీసేసి మరొక హీరోని చూద్దామనుకున్నారట సుక్కు. రెండు రోజుల్లో పీకేయాలనుకున్నా కానీ ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టాక ఆమె పల్లెటూరు అమ్మాయి పాత్రలో లంగ ఓణిలో అచ్చుగుద్దినట్టుగా తనకు ఎలా కావాలో అలాగే నటించడంతో samantha ని హీరోయిన్గా ఫిక్స్ అయ్యారట sukumar. ఈ విషయాన్ని ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో sukumar స్వయంగా చెప్పారు. samantha ఒప్పుకుంటే ఆమె జీవితకాలం పాటు తెలుగు దర్శకత్వం చేసి అవకాశం తనకే రావాలని కోరుకుంటున్నట్టు తన ఆల్ టైమ్ ఫేవరెట్ హీరోయిన్ కూడా samantha అంటూ ఆయన ఎన్నోసార్లు స్టేజ్ మీద చెప్పేలా తన నటనతో మాయ చేశారు samantha. రెండో రోజు ఏ సినిమా నుంచి తీసేద్దాం అనుకున్నా అలా ఫేవరెట్ హీరోయిన్ అయ్యేలా నటించడంలో samantha పాత్ర బాగానే ఉంది. ఈ సినిమా కలెక్షన్ల సునామీ మామూలుగా లేదు. ఆ సినిమా తర్వాత ram charan కెరియర్లో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పటికే rangasthalam సెట్ అలాగే ఉంది. ఈ సినిమా కోసం sukumar చాలానే కష్టపడ్డాడు. samantha కూడా తన నటనతో ఇరగదీసింది. కానీ samantha అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయింది. ఆమె చేస్తున్న సినిమాలు మరి మన samantha ముందులా ఉండాలని, మునుపట్లాంటి సినిమాలు చేయాలని మా అభిమానులంతా కోరుకుంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.